బిజెపిలో అంతర్యుద్ధం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ దగ్గాపోరు నడుస్తూ ఉంటే B J P versus B J P, M P versus M P అన్నట్టుగా లొల్లులు జరుగుతూ ఉన్నాయి. ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేలుగా లొల్లు జరుగుతూ ఉన్నాయి. ఎంపీ వర్సెస్ కార్యకర్తలు కూడా లొల్లి జరుగుతూ ఉంది. ఇక ఏ విధమైన లొల్లి కథ ఏంది, వీళ్ళు ప్రజల సమస్య గురించి మాట్లాడుకోవాల్సింది పోయి వీళ్ళ దాంట్లో వీళ్ళు లొల్లి పెట్టుకునేది అనేది ఇక్కడ కొంచెం చర్చనీయాంశకంగా ఉంది. ఒకసారి వినండి. ఈటల వర్సెస్ బండి, bjp ఎంపీల మాటల యుద్ధం. మతం కులం పేరుతో రాజకీయాలు చేస్తే అధికారంలోకి రాలేము. ఇటీవల వ్యాఖ్యలు చేసిన Etela Rajender, నేను మతాన్నే నమ్ముకుంటా, హిందువుల ఓట్లతోనే నేను గెలిచిన, రెచ్చిపోయిన కేంద్ర మంత్రి bandi sanjay. గతంలో కూడా కొన్నాళ్ళు బండి ఈటల మధ్య రచ్చ రచ్చ జరిగిందట. అయితే Etela Rajender ఒక ఉద్యమ నాయకుడు, ఉద్యమం చేసి ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో సాగిన గొప్ప నాయకుడు. అటువంటిది అతని బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత బంపర్ మెజారిటీతోటి బీజేపీలో గెలవడం కూడా జరిగింది. అయితే ఆయన కలేంది తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్నట్టుగా Etela Rajender గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. bandi sanjay ఏంది, మతతత్వ రాజకీయాలు, మతాల మధ్య చిచ్చులు పెట్టే రాజకీయాలు, ఇవన్నీ గుజరాత్ లక్షణాలన్నీ నేర్చుకున్నాడు bandi sanjay. తెలంగాణ వాది అయితే తెలంగాణ ప్రాంతీయం గురించి తెలుస్తుంటుంది, కానీ తెలంగాణ ప్రాంతీయవాది కాదు కదా, గుజరాత్ నుంచి వచ్చిన మనిషి గుజరాత్ కళల్ని ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నాడు. అయితే మతాల మధ్య లొల్లి, అభివృద్ధి కావాలి, ప్రపంచ దేశాలు పోటీ పడుకుంటూ ముందుకు పరిగెడతా ఉంటే మన దేశంలో మాత్రం మతాలు మతాల మీద మధ్య లొల్లి. అటువంటి వాళ్ళకి ఓట్లు లేకండి జర. హిందుతత్వానికి రాజకీయానికి సంబంధం లేదు. హిందుతత్వం అనేది, సనాతన ధర్మం అనేది చాలా గొప్పది. దాన్ని అనవసరంగా రాజకీయాలతో కట్టబెడితే పద్ధతి కాదు. అలాంటప్పుడు bandi sanjay చాలా పాటించుకోవాల్సి వస్తుంది. మాట మాట్లాడే ముందు పరమతాన్ని గౌరవించి తన మతాన్ని తాను పాటించుకుని ముందుకెళ్ళాలని హైందవ ధర్మం చెప్తుంది. అదేవిధంగా సనాతన ధర్మం కూడా అదే చెప్తుంది. ఎక్కడ కూడా పోయి ముస్లిం మీద దాడి చేయమని, ఎక్కడ కూడా వేరే మతాల మీద దాడి చేయమని ఏ మతాలు చెప్పదు. కానీ bandi sanjay అట్లా చెప్తున్నాడంటే ఆయనకు పరిపాలన చేత కావడం లేదు, అభివృద్ధి చేత కావడం లేదు. అసలు ఆయన వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది సున్నా. అతని వల్ల తెలంగాణలో ఉన్న యువత చెడిపోతుంది, రాష్ట్ర ప్రజలు చెడిపోతున్నారు తప్ప ఆయన వల్ల వన్ పర్సెంట్ కూడా లాభం లేదు అనేది Etela Rajender గారి యొక్క పాయింట్. అది అంతేనే కదా. మతం గడప దాటకూడదు. చాలామంది గతంలో పెద్దలు అన్నారు, ఇంటి లోపలనే మతం, బయటికి వస్తే సమాజంలో ఉన్న మనుషులమంతా మనం ఒక్కటే, సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలని మన పెద్దలు కూడా మనకు చెప్పిన ఆ యొక్క సందర్భాలు, ఆ మాటలు కూడా ఉన్నాయి. కానీ బండి సంజయ్కి ఏమొస్తుంది రాజకీయాలు చేయడు? చాతన కాదు, అంత దమ్ము కూడా లేదు. ఎవరైనా కౌంటర్ ఇస్తే దానికి సమాధానం చెప్ప అనుకుంటా మాట్లాడతాడు. ఆయన మాటలు ఆయనకే అర్థం కాదు. ఇన్నేండ్లుగా కేంద్ర మంత్రిగా ఉండిండు, ఉండి ఏం చేసిండు? ఈయన పార్లమెంట్లో అయిన మాట కూడా ఇప్పటిదాకా వినలే నేను, ఇప్పటి వరకు కూడా. అక్కడ పార్లమెంట్లో ఈయన ఏం minister, item number six Bandiya Sanjay Kumar అని పిలుస్తారు. పాస్ అంటాడు ఈయన, ఇక పాస్ అంతా పాస్, పక్కోళ్ళ మీద తోసేయండి పాస్. ఇది ఇక్కడికి వచ్చి హిందూ ముస్లిం కొట్టుకుందాం, నరుక్కుందాం, మంగళవారం ఏందన్నా, సోమవారం ఏందన్నా, ఆదివారం చికెన్ తిందామన్నా. ఇది మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్లా మొలతాడు లేనోనికి అంతుంటే మొలతాడు ఉన్నోనికి మనకెంత అంటాడు. కానీ రాబోయే రోజుల్లో bandi sanjay చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు, చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు. రాజకీయంగా భవిష్యత్తు లేకుండా అయిపోబోతున్నాడు. మీరు చూడండి, మతాల మధ్య ఏంది, దమ్మున్నోడు ఎవరైనా ఉంటే రాజకీయం చేయాలి, ప్రజల మేలు కోరాల, ప్రజల కోసం ప్రెస్ మీట్లు పెట్టాలా, ప్రజల కోసం ప్రతిపక్షాల మీద దాడులు చేయాలి. దాడులు అంటే మాటల దాడులు చేయాలి, అంతేగాని మతాలతోటే నేను రాజకీయంలోకి వచ్చిన హిందుతత్వాన్ని అడ్డం పెట్టుకుని నేను ఈ విధంగా చేస్తా, కొట్టుకొని చచ్చేది హిందువులే, bandi sanjay కాదు. అట్లాంటప్పుడు bandi sanjay కూడా దిగి కొట్లాడి రెండు మూడు దెబ్బలు తినాలి, అప్పుడు ఒప్పుకుంటారు ప్రజలు కూడా, అరే నిజంగానే ధర్మాన్ని పాటించేటోడు రా అని. మరి అంతటి రాముడు కూడా ఏ కులాన్ని ద్వేషించలేదే, అంతటి ధర్మయుద్ధం జరిగింది, వాళ్ళు కూడా పరమతాన్ని కూడా ఇంత ఇబ్బంది ఇబ్బంది గురి చేయలేదు కదా. భారతదేశంలో ఎన్నో రాజుల రాజుల చరిత్రలు ఉన్నాయి. మొఘల్స్ పరిపాలించారు, నిజాం వాళ్ళు పరిపాలించారు, ఎవరిని ఎవరు కూడా ఇబ్బంది పెట్టలే. కానీ ఈ మధ్యలో వాట్సాప్ స్టేటస్లు, సినిమాలు తయారైనాయి. వీళ్ళందరూ bjp స్పాన్సర్ చేసి వీళ్ళని మూవీ తీయించే కార్యక్రమాలు ఇన్నిట్లనే చేస్తూ ఉన్నాయి. మతం పరంగా నడుచుకోవాలంటే బండి సంజయ్కి నేను ఒకటే చెప్తున్నా, రాజకీయం మొత్తం రాజీనామా చేసేసి అఘోరాలు వెళ్ళిపోతూ ఉంటారు హిమాలయాలకు, వెళ్ళి తపస్సు చేస్తూ ఉంటారు. ఎట్లా? వాళ్ళు శరీరాన్ని విడిచేస్తారు, మానవ దేహం గురించి వాళ్ళు పట్టించుకోరు, బరి బాతుగా బాజప్తుగా ఉంటారు. వాళ్ళ ఆలోచన మొత్తం భగవంతుని మీద ఉంటుంది, ధర్మం మీదనే ఉంటుంది. వాళ్ళు కదా ధర్మాన్ని పాటించేటోళ్ళు అంటే, సనాతన ధర్మాన్ని కానీ యొక్క దేవుని మోక్ష మార్గంలో నడవాలంటే వాళ్ళు ఈ సృష్టిని వదిలేస్తారు, లోకం గురించి ఆలోచించారు. వాళ్ళ ధ్యానం మొత్తం భగవంతుని మీదనే ఉంటుంది. ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహం వచ్చేంత వరకు వాళ్ళు తపస్సు చేస్తూనే ఉంటారు. అది కదా ధర్మం అంటే, అది సనాతన ధర్మం అంటే అది. ఎక్కడ కూడా కొట్టుకోమని చెప్పలేదు కదా. ఈ bandi sanjay గురించి దయచేసి ఆయన ఎవరు గెలిపిస్తున్నారో, యువత అయినా ప్రజలు అయినా అక్క అవ్వలు చెల్లెలు ఎవరైనా సరే, నేను చెప్పేది ఒక్కటే, మతాల మధ్య చిచ్చు పెట్టేటోడు రాజకీయ నాయకుడు వద్దు. మనకు అభివృద్ధి చేసే నాయకుడు కావాలి, అభివృద్ధి కోసం కొట్లాడే నాయకుడు మాత్రమే కావాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, మతం కులం పేరుతో రాజకీయాలు చేస్తే అధికారంలోకి రాలేమని Etela Rajender చెప్తే ఆయన ఏమన్నాడు, నేను మతాన్నే నమ్ముకుంటా, హిందువుల ఓట్లతోనే నేను గెలిచిన అంటే హిందువుల్ని ఇక్కడ గొర్రెలుగా భావిస్తూ ఉన్నాడు ఈయన.
ఈయన భావిస్తూ ఉన్నాడు, నేను వాళ్ళ మీద అట్లా చేస్తున్నా కాబట్టి వాళ్ళు నాకు ఓటేస్తున్నారు అంటే హిందువులను సర్వ మోసం చేయడానికి ఈ bjp వాళ్ళు కుట్ర చేస్తూ ఉన్నారు. మరి ఏనాడు కూడా వాళ్ళు ఉపవాసాలు ఉండరు, వాళ్ళు ఏనాడు కూడా యాగాలు యజ్ఞాలు కూడా చేయరు, వాళ్ళు ఏనాడు కూడా వాళ్ళ కుటుంబంలో మన హిందువులు జరుపుకునే పండుగలు కూడా చక్కగా జరుపుకోరు. వాళ్ళు అన్నిటికీ రాజకీయాలు తలబెట్టేస్తూ ఉంటారు, లొల్లులు పెట్టిస్తూ ఉంటారు. అటువంటి మనుషులు వీళ్ళు.